నమస్తే ప్రియమైన వీక్షకులారా, మీకు మరోసారి మా యూట్యూబ్ ఛానల్ సనాతన జ్ఞానం స్వాగతం చెబుతోంది. ఈ రోజు మీకోసం ఒక కొత్త కథతో వచ్చాము. ఈ కథ చాలా జ్ఞానవంతమైనది, ఆలోచింపజేసేది. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ ఒక పాము పగ గురించినది. ఒక రైతు, ఒక పాము కథ ఇది. ఈ కథ మీకు జీవన గీతంలా ఉంటుంది, చాలా ఉత్తేజకరమైనది. ఈ కథను పూర్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో వినే వ్యక్తి జీవితంలో అన్ని రకాల దోషాలు తొలగిపోతాయని చెబుతారు. అలాంటి వ్యక్తి ఎన్నటికీ బీదరికంలో మగ్గపోడు. పాము గురించి మీకు తెలిసే ఉంటుంది. పాము అనేది తన వద్ద నాగమణిని కలిగి ఉండే జీవి. ఆ నాగమణి ఉన్న పాము అసాధ్యాన్ని కూడా సాధ్యం చేయగలదు. కథ మొదలుపెట్టే ముందు మా ఛానల్కు కొత్తగా చేరినవారు సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈరోజు చెప్పబోయే కథ చాలా మనోహరం. పురాతన కాలంలో ఒక రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజూ తన పొలంలో పని చేసేవాడు. ఎడ్ల జతను తీసుకుని పొలాన్ని దున్నేవాడు. అతని కష్టంతో దాదాపు మొత్తం పొలం దున్నబడింది. కాని ఇంకా కొన్ని మూలలు మిగలాయి. ఆ మూలలను చేరడానికి ఎడ్లు అందలేదు. అందుకే రైతు ఒక గడ్డపారను తీసుకుని ఆ మూలలను తవ్వడం మొదలుపెట్టాడు. రైతు మూడు మూలలను తవ్వాడు. చివరి నాల్గవ మూలకు చేరాడు. అక్కడ ఒక చిన్న పుట్ట ఉంది. ఆ పుట్టను కూడా రైతు తవ్వడం ప్రారంభించాడు. అయితే అతను తవ్వుతుండగా ఒక పాము రెండు ముక్కలైంది. ఆ పాము మధ్యలో నరికి రెండు భాగాలుగా విడిపోయింది. అది చూసి రైతు హృదయం కలుక్కుమంది. తన చేతులతో జీవహాని జరిగిందని బాధపడ్డాడు. ఆ రెండు ముక్కలను పక్కకు తీసి జాగ్రత్తగా చూశాడు. అక్కడ ఆ పుట్టలో ఒక చిన్న పాము పిల్ల ఉంది. అది చూసి రైతు ఇంకా ఎక్కువగా బాధపడ్డాడు. ఈ పాము పిల్ల ఆ చనిపోయిన పాముకు సంతానమని గ్రహించాడు. ఇక ఈ పాము పిల్లను ఎవరు చూసుకుంటారని ఆలోచించాడు. అందుకే ఆ పాము పిల్లను తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి వెళ్ళి తన భార్యతో ఇలా అన్నాడు. ప్రియమైన, ఈ పాము పిల్ల తండ్రి నా చేతిలో చనిపోయాడు. నా తప్పును సరిదిద్దుకోవడానికి ఈ పిల్లను తెచ్చాను. దీన్ని మన సొంత కొడుకులా చూసుకుందాం. రైతుకు ఒక చిన్న కొడుకు ఉన్నాడు. అతని భార్య చాలా సరళమైన స్త్రీ. భర్త మాటను ఒప్పుకుంది. సరే, మన కొడుకుతోపాటు ఈ పాము పిల్లను కూడా మన సొంత బిడ్డలా పెంచుకుందాం అని అంది. అదే సమయంలో ఆ చనిపోయిన పాము భార్య, అంటే ఆడపాము, చాలా బాధలో ఉంది. తన భర్త చనిపోయిన శరీరాన్ని చూసి విలపించింది. పుట్టలోకి వెళ్ళి తన బిడ్డకోసం వెతికింది. కాని ఆ బిడ్డ కనిపించలేదు. ఆడపాము హృదయం బద్దలైంది. తన భర్త చనిపోయాడు. తన బిడ్డ కనిపించడం లేదు.
తన కుటుంబం మొత్తం నాశనమైందని గ్రహించింది. ఆడపాము ఆలోచించింది. నా భర్తను, నా బిడ్డను చంపినవాడు ఒక్కడే అయి ఉంటాడు. ఆలోచనతో ఆమె కోపంతో రగిలిపోయింది. తన భర్త శరీరం ముందు నిలబడి ఒక ప్రతిజ్ఞ చేసింది. నా భర్తను, నా బిడ్డను చంపినవాడి కుటుంబాన్ని నేను నాశనం చేస్తాను. ఒక్కరినీ బతకనివ్వను అని శపథం చేసింది. ఆడపాము తన భర్త, బిడ్డల హంతకుడికోసం వెతకడం మొదలుపెట్టింది. మరుసటిరోజు రైతు మళ్లీ తన పొలంలోకి వచ్చాడు. మిగిలిన భూమిని గడ్డపారతో తవ్వడం ప్రారంభించాడు. అదే గడ్డపారతో ఆ పామును చంపాడు. ఆ గడ్డపారపై ఇంకా పాము రక్తముంది. ఆడపాము ఆ రోజు పుట్టవద్ద కూర్చుని ఉంది. తన భర్త శరీరం చుట్టూ తిరుగుతోంది. రైతు గడ్డపారతో భూమిని తవ్వడం చూసింది. ఆ గడ్డపారపై రక్తాన్ని చూసింది. ఆ రక్తం తన భర్తదని గుర్తించింది. ఈ రైతే నా భర్తను, నా బిడ్డను చంపాడు అని ఆలోచించింది. ఇక ఆడపాము తన ప్రతిజ్ఞను నెరవేర్చే పనిలో పడింది. ముందు ఈ రైతు ఇంటిని కనుక్కుంటాను. తర్వాత అతని కుటుంబంలో ఎంతమంది ఉన్నారో తెలుసుకుంటాను. ఒక్కొక్కరినీ నాశనం చేస్తాను అని పథకం వేసింది. సాయంత్రం రైతు పొలం నుండి ఇంటికి బయలుదేరాడు. ఆడపాము అతని వెనకే వచ్చింది. రైతు ఇంట్లోకి వెళ్ళాడు. అతని భార్య తలుపు వేసేసింది. ఆడపాము బయటే ఉండిపోయింది. ఇంట్లోకి ప్రవేశించడానికి దారి వెతికింది. కాని ఎక్కడా దారి కనిపించలేదు. చివరకు ఇంటి పక్కన ఉన్న చెత్త కుప్పలో దాక్కుంది. రైతు తలుపు తెరిచే వరకు వేచిచూసింది. కాసేపటికి రైతు భార్య తలుపు తెరిచింది. పనిమీద బయటకు వెళ్ళింది. ఆ అవకాశాన్ని ఆడపాము సద్వినియోగం చేసుకుంది. ఇంట్లోకి చొరబడింది. అక్కడ రైతు చిన్న కొడుకు ఊయలలో ఊగుతూ కనిపించాడు. ఆడపాము ఆలోచించింది. ముందు ఈ రైతు కొడుకును చంపితే అతనికి బిడ్డ వియోగం ఏమిటో తెలుస్తుంది. ఆలోచనతో ఊయల వద్దకు వెళ్ళింది. ఆ బిడ్డను కాటేసింది. ఆ తర్వాత ఆడపాము ఇంటినుండి బయటకు వచ్చేసింది. అదే సమయంలో రైతు ఆ పామును చూశాడు. ఇది నా ఇంటినుండి బయటకు వస్తోంది అని గమనించాడు. తన చేతిలో చనిపోయిన పాము భార్య ఇదేనని గుర్తించాడు. ఇది నా కొడుకుకు హాని చేసి ఉంటుంది అని భయపడ్డాడు. వెంటనే ఊయల వద్దకు పరిగెత్తాడు. అదే సమయంలో అతని భార్య కూడా ఇంటికి వచ్చింది. ఆమె కూడా ఆడపామును చూసింది. ఈ పాము మన బిడ్డకు ఏదో హాని చేసి ఉంటుంది అని ఆందోళన చెందింది. ఇద్దరూ ఊయల వద్దకు పరిగెత్తారు. తమ కొడుకును చూశారు. ఆ బిడ్డను ఆడపాము కాటేసిందని తెలిసింది. ఇద్దరూ కలిసి విలపించారు. తమ బిడ్డను ఒడిలోకి తీసుకున్నారు.
వైద్యం కోసం ఎక్కడికైనా తీసుకెళదామని అనుకున్నారు. కాని రాత్రి సమయంలో వైద్యుడు దొరకలేదు. ఆ రోజుల్లో వైద్య సదుపాయాలు అంతగా లేవు. కాసేపటికి బిడ్డకు విషమెక్కింది. బిడ్డ నోటినుండి నురగలు వచ్చాయి. కళ్ళు నీలం రంగులోకి మారాయి. శరీరం మొత్తం నీలంగా మారిపోయింది. నెమ్మదిగా ఆ బిడ్డ ప్రాణం కోల్పోయాడు. రైతు, అతని భార్య గుండెలు పగలేలా ఏడ్చారు. కాని ఇప్పుడు ఏమీ చేయలేరు. చివరకు రైతు తన కొడుకు అంత్యక్రియలు చేశాడు. గుండెలో రాయి పెట్టుకుని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆడపాము తన పగ తీర్చుకుంది. తన భర్తకు బదులుగా నా కొడుకు ప్రాణం తీసింది. ఇక ఆ పాము పిల్లనే నా కొడుకుగా చూసుకుంటాను. రైతు, అతని భార్య ఆ పాము పిల్లను సొంత బిడ్డలా చూసుకోవడం మొదలుపెట్టారు. ఆ పాము పిల్లకు ప్రేమతో ఆహారం పెట్టారు. అన్ని రకాలుగా జాగ్రత్త తీసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఆడపాము మళ్లీ రైతు ఇంటికి వచ్చింది. ఈసారి ఆమె ఆలోచన ఇలా ఉంది. నా భర్తను, నా బిడ్డను చంపిన ఈ రైతును ఇప్పుడు నేను చంపేస్తాను. ఆలోచనతో ఇంట్లోకి చొరబడింది. అక్కడ ఒక అద్భుతమైన దృశ్యం చూసింది. రైతు, అతని భార్య ఆ పాము పిల్లకు పాలు తాగస్తున్నారు. ప్రేమతో కొడుకు, కొడుకు అని పిలుస్తున్నారు. ఆడపాము తన బిడ్డను గుర్తుపట్టింది. వీళ్లు నా బిడ్డను సొంత కొడుకులా చూస్తున్నారు అని ఆశ్చర్యపోయింది. ఆమె హృదయం కరిగిపోయింది. నేను పగ తీర్చుకోవడానికి వచ్చాను. కాని ఈ రైతు, అతని భార్య నా బిడ్డను ఎంతో ప్రేమగా చూస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసి ఆడపాము కళ్ల నీళ్లు పెట్టుకుంది. తన తప్పును గుర్తించింది. ఆడపాము ఆ ఇంటి నుండి వెనక్కి వెళ్ళిపోయింది. తన భర్త శరీరం వద్దకు చేరుకుంది. ప్రియమైనా, నాకు తెలియకుండా పెద్ద తప్పు జరిగింది. రైతు నీ ప్రాణం తీసి ఉండవచ్చు, కాని అది అనుకోకుండా జరిగింది. కాని నేను ఉద్దేశపూర్వకంగా వాళ్ల కొడుకును చంపాను. ఈ రైతు, అతని భార్య నా బిడ్డను సొంత కొడుకులా చూస్తున్నారు. ఆడపాము తన తప్పుకు పశ్చాత్తాపపడింది. కొన్ని రోజుల తర్వాత ఆడపాము మళ్లీ రైతు ఇంటికి వచ్చింది. ఈసారి వాళ్లు నిజంగా తన బిడ్డను ప్రేమిస్తున్నారా అని తెలుసుకోవాలనుకుంది. ఆడపాము ఇంట్లోకి చొరబడింది. రైతు, అతని భార్య మాటలు విన్నది. మన సొంత కొడుకు లేడు. ఇప్పుడు ఈ పాము పిల్లే మన కొడుకు. ఇతని సాయంతోనే మన జీవితాన్ని గడుపుదాం అని అంటున్నారు. ఈ మాటలు విని ఆడపాము హృదయం నిండిపోయింది. వీళ్లు నా బిడ్డను నిజంగా ప్రేమిస్తున్నారు అని నమ్మింది. తన తప్పును సరిదిద్దుకోవాలని నిర్ణయించుకుంది. ఆడపాము శివాలయానికి వెళ్ళింది.
భోళాశంకరుడి చుట్టూ ప్రదక్షిణలు చేసింది. నాగులు, నాగనులు శివుడి భక్తులని చెబుతారు. వాళ్లు మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటే శివుడు దాన్ని ఇస్తాడని నమ్మకం. ఆడపాము శివుడి సేవ మొదలుపెట్టింది. ఒకే ఒక కోరిక కోరింది. ప్రభూ, నేను అనుకోకుండా రైతు కొడుకును చంపాను. ఇప్పుడు ఆ రైతుకు ఏదో ఒక విధంగా కొడుకు పుట్టాలి అని వేడుకుంది. కొన్ని రోజుల తర్వాత ఒక బ్రాహ్మణ దంపతులు వచ్చారు. వాళ్ల వద్ద ఒక చిన్న శిశువు ఉన్నాడు. వాళ్లు రైతుతో ఇలా అన్నారు. మాకు కొందరు గుండాలు వెంటపడ్డారు. మా బిడ్డను మమ్మల్ని చంపేస్తారు. దయచేసి మా బిడ్డను కాసేపు చూసుకోండి. ఆ బ్రాహ్మణ దంపతులు ఆ శిశువును రైతుకు ఇచ్చి వెళ్ళిపోయారు. మరుసటి రోజు రైతు పొలంలోకి వెళ్లాడు. అక్కడ ఆ బ్రాహ్మణ దంపతులు చనిపోయి ఉన్నారు. అది చూసి రైతు చాలా బాధపడ్డాడు. వాళ్ల అంత్యక్రియలు చేశాడు. ఆ తర్వాత ఆ శిశువును తన సొంత కొడుకుగా చూసుకోవడం మొదలుపెట్టాడు. రైతు, అతని భార్య ఆ శిశువును, పాము పిల్లను సమానంగా ప్రేమించారు. ఒకరోజు ఆడపాము మళ్లీ రైతు ఇంటికి వచ్చింది. రైతు ఇద్దరు బిడ్డలకు ప్రేమతో ఆహారం పెడుతున్నాడు. ఆ దృశ్యం చూసి ఆడపాము సంతోషించింది. ఈ రైతు నిజంగా ధర్మాత్ముడు, పుణ్యాత్ముడు అని ఆలోచించింది. ఆమెకు ఇక బతకాలనే ఆసక్తి లేదనిపించింది. ఆడపాము వద్ద నాగమణి ఉంది. ఆమె రైతు వద్దకు వెళ్ళింది. ఒక స్త్రీ రూపంలో మారింది. రైతుతో ఇలా అన్నది. రైతు, నీకు ఒక వస్తువును ఇవ్వడానికి వచ్చాను. దీన్ని జాగ్రత్తగా భద్రపరుచు. ఎవరికీ ఇవ్వకు. ఆడపాము తన నాగమణిని రైతుకు ఇచ్చింది. ఆ తర్వాత స్త్రీ రూపం నుండి మళ్లీ పాముగా మారింది. రైతు అది ఆడపామేనని గుర్తించాడు. ఆడపాము తన బిడ్డను సమీపించి ప్రేమగా తాకింది. రైతుతో ఇలా అన్నది. నా బిడ్డను ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకో. కాని ఎక్కువగా నమ్మకు. మా జాతి దుష్టజాతిగా పరిగణించబడుతుంది. నా బిడ్డ ఎవరినైనా కాటేస్తే ఈ నాగమణిని ఆ స్థలంలో ఉంచు. విషం వెంటనే తొలగపోతుంది. ఇలా చెప్పి ఆడపాము ఇంటినుండి బయటకు వెళ్ళిపోయింది. తన భర్త శరీరం వద్దకు చేరుకుంది. అక్కడే తన ప్రాణం విడిచింది. రైతు ఆడపాము ఆ పాము అంత్యక్రియలు చేశాడు. ఆ తర్వాత రైతు కుటుంబం సంపూర్ణమైంది. బ్రాహ్మణ శిశువును, పాము పిల్లను సొంత కొడుకులుగా చూసుకున్నాడు. రైతు శివ భక్తిలో మునిగిపోయాడు. అతనికి నాగమణి లభించింది. పాము పిల్ల పెద్దదై కొన్నిసార్లు మనిషి రూపంలో వచ్చేది. అలా రైతు కుటుంబం జీవితం సాగిపోయింది. ఈ కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాను.
ఈ కథ నీతి ఏమిటంటే, పగను వీడి ప్రేమను, క్షమను ఆశ్రయిస్తే జీవితం సంపూర్ణమవుతుంది. మీకు ఇలాంటి కథలు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. నమస్తే.